గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడు అయిత సత్యనారాయణ జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ రీజియన్ చైర్మన్ గోలి సంతోష్, యువ నాయకులు ఉప్పల ప్రవీణ్, కప్ప భాస్కర్, వెంకటసాయి ఐఐటి కళాశాల ప్రిన్సిపల్ భిక్షపతి ఆధ్వర్యంలో అయిత సత్యనారాయణకు శాల్వతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
గజ్వేల్ ఆర్యవైశ్య ముద్దు బిడ్డ, కొండపోచమ్మ మాజీ డైరెక్టర్, ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో మంచి పనులు మాలాంటి వాళ్లకు ఎంతో దిక్సూచిలాగా ఉండి మాకు చెప్పి ఈరోజు ఆయన జన్మదిన వేడుకల్లో పురస్కరించి ఆయనకు మేము చిరు సన్మానం చేయడం జరిగింది. ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్లు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారి ఆశీస్సు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇంతటితో.
ప్రిమిసెస్ యొక్క యజమానులైన మా అయిత సత్యం సేట్ గారి జన్మదిన కార్యక్రమాన్ని మా వెంకటసాయి ఐటీఐలో నిర్వహించడం జరిగింది. మా యజమాని అయిన సత్యం శెట్టి గారు పలు అన్నదాన కార్యక్రమాలతో పాటు పలు బీదలకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి సహాయ సహకారాలు ఇంకా ముందు ముందు కూడా కొనసాగించాలని, ఆయనకు ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.